పరినిర్వాణం పొందే ముందు బుద్ధుడు పరమశాంతంగా కరుణతో తన శిష్యుడు సుభద్దునితో ఇట్లా అంటాడు. సత్యాన్ని ధర్మాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నవారు ఉన్నారా అని బుద్ధుడిని సుబుద్ధుడు ప్రశ్నించాడు. దానికి బుద్ధుడు, నేను 51 సంవత్సరాలుగా ధర్మదీక్షలో ఉన్నాను. ఈ ధర్మాన్ని పాక్షికంగా కూడా సాకారం చేసుకున్న వాడిని ఒక్కడంటే ఒక్కడిని కూడా నేను చూడలేదు అని అంటాడు. అలాగే పరినిర్వాణం పొందే ముందు తన శిష్యుల గుంపుతో ఒక మాట చెప్తాడు బుద్ధుడు. కలిసిన వస్తువులన్నీ మార్పుకు గురై విడిపోతాయి, బాగా గుర్తుంచుకోండి భిక్షువులారా అనే సందేశాన్ని ఇస్తారు. అలా చెప్పడంలోనే బుద్ధుని వ్యక్తిత్వంలోని గొప్పతనం వెల్లడవుతుంది. బుద్ధుడు తన జీవితం ద్వారా గొప్ప సందేశం ప్రపంచ ప్రజలకు ఇచ్చాడు. గ్రంథాల్లో ఉన్నాయని దేన్ని నమ్మకండి, పుస్తకాల్లో రాసి పెట్టారని దేన్ని నమ్మకండి, పెద్దలు చెప్పారని తల్లిదండ్రులు చెప్పారని నమ్మకండి, మేధావులు ప్రవచించారని, ఆఖరుకు నేను బుద్ధుడని విశదపరిచానని నమ్మకండి. విశ్వాసమే వినాశనానికి మూలం, విశ్వాసమే వినాశనానికి మూలం. మీరంతకు మారుగా శోధించిన సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకోండి. మీరంతకు మీరుగా శోధించి సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకోండి. ఇది బుద్ధుని జీవన సందేశం. బుద్ధుని సందేశాల్లోని శాస్త్రీయతను ప్రపంచానికి పరిచయం చేస్తూ 1907లో the essence of Buddhism అనే పుస్తకాన్ని పోకల లక్ష్మీ నరసు అనే తెలుగువారు రాశారు. ఈ పుస్తకం దాదాపుగా 100 సార్లు పునర్ముద్రణ జరిగిందంటే దాని గొప్పతనాన్ని అర్థం చేసుకోవచ్చు. గుంటూరు ప్రాంతంలో జన్మించిన ఈ బలిజనాయుడు కుల వ్యవస్థపై తిరుగుబాటు చేశారు. ఈ పుస్తకం అంబేద్కర్ దృష్టిని బాగా ఆకర్షించింది, ఆయన జీవితాన్ని ప్రభావితం చేసిందంటే ఆశ్చర్యం కలుగుతుంది. అంబేద్కర్ 1881లో పుట్టి 1956 వరకు జీవించారు. ఆయన మాటలను కూడా కొన్ని తెలుసుకుందాం. ఈ మాటలకు నేను బుద్ధుడు బౌద్ధము ఆవశ్యకత అనే పుస్తకంలో వై చైతన్య మురళి గారు రాసిన ఆధారంగా, పుస్తకం ఆధారంగా ఆయన ఏం చెప్పారు బుద్ధుడు అనే విషయాన్ని మీ ముందుకు ఉంచుతున్నాను. తనకు సంబంధం లేకుండా హిందువుగా పుట్టానని, హిందువుగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరణించనని 1891 యువలా సభలో విప్లవాత్మక ప్రతిజ్ఞ చేశాడు బాబాసాహెబ్ అంబేద్కర్. 2 దశాబ్దాలు తీవ్రంగా శ్రమించి ఆయన వివిధ మతాలను అధ్యయనం చేసి తీసుకున్న నిర్ణయ ఫలితం ఇది. నాటికి పాలకవర్గ మతము ఇతర మతాల వారు తమ మతాలలోకి రమ్మని కోరినా ఆయన అంగీకరించలేదు. కష్టకాలంలో బౌద్ధాన్ని ఆదుకున్న ఈ దేశ మూలవాసులైన నాగుల ముఖ్యపట్టణం నాగపూర్ను తన బౌద్ధ ధర్మానికి కేంద్రంగా ఎంచుకున్నారు అంబేద్కర్. అంటరానితనాన్ని, వివక్షతను బౌద్ధ స్ఫూర్తితోనే అంబేద్కర్ రాజ్యాంగం రాజ్యాంగబద్ధంగా వాటి నిర్మూలన కృషి చేసి విజయవంతం అయ్యాడు. బౌద్ధాన్ని తన సమకాలీన సమాజంలోని క్లేశాలు తొలగించడానికి ఆచరణాత్మకంగా వ్యాఖ్యానించి కుల నిర్మూలనకు అవసరమైన తాత్విక నేపథ్యాన్ని బౌద్ధం అంబేద్కర్కు అందించి ఆయనను బౌద్ధ సామాజిక విప్లవకారుడిగా తీర్చిదిద్దిందంటాడు రచయిత వై చైతన్య మురళి గారు. అలాగే ఆయన నాగపూర్ విశిష్టతను గురించి కూడా ప్రస్తావించారు. ఆర్యులకు పూర్వమే అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించి ఈ దేశ మూల నివాసులైన మహిషక, వానర, కింకర, అంధక వంటి ఎన్నో జాతులలో ప్రజాస్వామ్య సమాఖ్యలు ఏర్పరిచిన గొప్ప జాతి నాగులది. వారి ప్రధాన కేంద్రం నాగపూర్. వేల సంవత్సరాలుగా పూజిస్తున్న పశువులకున్న స్వేచ్ఛను, గౌరవాన్ని ప్రజలకు ఇచ్చేందుకు నిరాకరించిన వర్ణాశ్రమ ధర్మ ఆధారంగా నడిచే క్రూరమైన వైదిక బ్రాహ్మణ మతాన్ని మొట్టమొదటిసారిగా సిద్ధాంతపరంగా, ఆచరణాత్మకంగా ఏకకాలంలో శాస్త్రీయంగా ఎదుర్కొన్నది చరిత్రలో బుద్ధుడే. వైదిక హిందూ మత వ్యవస్థలోని కుల వ్యవస్థను నిర్మూలించడానికి బుద్ధుడు ప్రత్యామ్నాయ సంఘాన్ని నిర్మించాడు. బౌద్ధంలోని ఈ అంశాలు అంబేద్కర్ ఆత్మీయతను చూరగొన్నాయి. బౌద్ధాన్ని స్వీకరించే ముందు కొన్ని దశాబ్దాలుగా బౌద్ధాన్ని ఆమూలాగ్రం అర్థం చేసుకున్న వ్యక్తి అంబేద్కర్. వివిధ దేశాల్లో ప్రసిద్ధి చెందిన బౌద్ధ భిక్షులను, బౌద్ధ పండితులను కలిసి ఎన్నోసార్లు ఆయన చర్చించారు. బెంగళూరు కేంద్రంగా ఒక బౌద్ధ అధ్యయన కేంద్రాన్ని, బౌద్ధ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అసలైన బౌద్ధాన్ని పునరుజ్జీవింపజేయడానికి స్వయంగా పాళీ భాషను నేర్చుకుని పాళీ, హిందీ, ఇంగ్లీషు, గుజరాతీ, మరాఠీ డిక్షనరీని ఎంతో శ్రమించి 16 భాగాలుగా తయారు చేశారు. బుద్ధ చరిత్రను అత్యంత సులువుగా పిల్లలకు సైతం అర్థమయ్యేలా బుద్ధ అండ్ his దమ్మ వ్రాసి ప్రచురించారు. ఈ పుస్తక రచన చేస్తూనే బాబాసాహెబ్ పరినిర్వాణం పొందారు 1956లో. బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధ ధర్మం స్వీకరిస్తున్నాడనే విషయం తెలిసి నాగపూర్లోని దీక్షాభూమికి లక్షలాది మంది ప్రజలు చేరుకున్నారు. గతంలో అశోకుడు బౌద్ధాన్ని స్వీకరించిన రోజే అక్టోబర్ 14న 1956వ సంవత్సరంలో 6 లక్షల మందితో పాటు సామూహికంగా అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించారు. తర్వాత ఎంతో కాలం ఆయన జీవించలేదు. నేను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను, రామకృష్ణులను, గౌరీ గణపతులను పూజించను, వారి పట్ల నమ్మకాన్ని పెంచుకోను, దేవుళ్ళ మానవుల పునర్జన్మను ఆత్మను నమ్మను, బుద్ధుడు విష్ణు అవతారమనే నమ్మను, శ్రాద్ధ పిండ వంటి హిందూ మతాచార సాంప్రదాయాలను పాటించను, ఏ కార్యక్రమాలలోనూ బ్రాహ్మణులను అనుమతించను, మద్యసేవనం, అబద్ధం చెప్పడం, దొంగతనం లాంటివి చేయను, బౌద్ధ ధర్మ సూత్రాలకు అనుగుణంగా అష్టాంగ మార్గంలో సర్వమానవ సమానత్వం పెంచి పోషిస్తానన్న 22 సూత్రాలు సభకు చదివి వినిపించి వాటిపై అందరి చేత ప్రమాణం చేయించారు బాబాసాహెబ్ అంబేద్కర్.
ప్రపంచంలోనే నైతికత పునాది సారంగా సంఘ జీవన విధానాన్ని స్థాపించిన తొలి వ్యక్తి బుద్ధుడు. చాతుర్వర్ణ సిద్ధాంతానికి విరుద్ధంగా సమానత్వాన్ని దేవుడికి బదులుగా నైతికతను నిలబెట్టిన ఏకైక తాత్వికుడు బుద్ధుడే. అలాగే తరతరాల అణచివేతకు గురైన శూద్ర అతిశూద్ర వర్గాలను నైతిక మానసిక ఊరటను కలిగించని ఏ మతమైనా అంతం కాక తప్పదని అణచివేతకు గురైన లక్షలాది మంది ప్రజలు తమ హీనస్థితికి కారణం హిందూ మతంలోని సామాజిక అన్యాయమని గుర్తించిన మరుక్షణం రోమ్లో ప్యాగన్ మతాన్ని క్రైస్తవం కూలదోసినట్టే భారతదేశంలో కూడా హిందూ మతాన్ని బహుజనులు కూలదోస్తారని చైతన్యవంతులైన హిందూ ప్రజలకు ఏనాటికైనా తప్పనిసరిగా బౌద్ధం వైపు మళ్ళటం మినహా మరో మార్గం వారికి లేదని, బౌద్ధ మత భవిష్యత్తు గురించి ఇటువంటి ఎన్నో ఆశలు తనలో తలెత్తుతున్నాయని అంటారు అంబేద్కర్. అంతేకాదు, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే అంశాలను తాను ఫ్రెంచి విప్లవం నుంచి కాకుండా అంతకు వేల సంవత్సరాల ముందు నాటి బుద్ధుడి నుంచి నేర్చుకున్నానంటారు అంబేద్కర్. అంటే ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ ఇవన్నీ ఫ్రెంచ్ విప్లవం నుంచి వచ్చాయంటారు కదా, కానీ అంబేద్కర్ దానిని అంగీకరించారు. బుద్ధుడే వీటికి అన్నిటికీ మూలమని తాను అక్కడి నుంచే స్ఫూర్తిని పొందానని చెప్తారు. అంటే బౌద్ధ ధర్మాన్ని రకరకాల రూపంలో వివక్షత గురి చేయటం, అణచివేయటం అంతా జరిగింది. అదంతా చరిత్ర తవ్వుకుంటే చాలా చాలా విషయాలు వస్తాయి. ఇది ఏంటంటే అది మనకి మనం ఆలోచించే దానికంటే భిన్నంగా బుద్ధుడు ఆలోచించాడు. ప్రధాన స్రవంతికి భిన్నంగా ఆలోచించాడు. ఆలోచన ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తమైంది, కానీ దాని మూలస్థానమైన ఇండియాలోనే చాలా వరకు నశించిపోయింది. అయినా అంబేద్కర్ లాంటి మహోన్నత వ్యక్తులు అప్పుడప్పుడు తళుక్కున మెరిసి బౌద్ధ ధర్మాన్ని సజీవంగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు.